రెండవ అధ్యాయము పది పదకొండు వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయము పది నుంచి పదకొండు వచనాలు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి అయిన మా దేవ, సమస్తమునకు ఆధారభూతుడా, మీ శక్తి కలిగిన నామమునకే స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ సమయంలో ప్రభువా, నీ వాక్యం అందిస్తుండగా నీవే మాతో కూడా ఉండి ఈ కార్యాన్ని జరిగించి మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నా పరమ తండ్రి, ఆమేన్. మంచిదండి. మరి మనం చదువుకున్న వాక్య భాగాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఇక్కడ యేసుక్రీస్తు బాలుడైనటువంటి యేసుక్రీస్తు వారు మరి పశువుల పాకలో జన్మించినప్పుడు మరి తారను చూసి మరి వారు యేసయ్య దగ్గరకు వచ్చి నిజంగా యేసయ్యను పూజించినట్టుగా వాక్యం సెలవిస్తుంది. వాక్య భాగంలో చూడండి, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి ఆ తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ప్రియ దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మరి మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే యేసుక్రీస్తు నిజంగా మన కొరకు ఆయన జన్మించాడు. వాక్యము స్పష్టంగా సెలవిస్తూ ఉన్నది. లూకా సువార్త రెండవ అధ్యాయం పదకొండవ వచనంలో మనం చూస్తే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టినాడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు. నిజంగా యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఎందుకు జన్మించవలసి వచ్చిందంటే మన కొరకే, మన జీవితాన్ని మార్చుట కొరకే, మన జీవితాన్ని వెలిగించుట కొరకే, మన జీవితానికి రక్షణ భాగ్యం అందించుట కొరకే, మన జీవితంలో కదా సంతోషము సమాధానం నింపుట కొరకే, మన జీవితాన్ని నరకములో మరి కాలకుండా పరలోకానికి చేర్చుట కొరకే ఆయన ఈ లోకానికి పరము నుండి భూకి దిగి వచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియదేవుని సంగమా, దేవుని బిడ్డలారా, నిజంగా ఆయన పుట్టాడనే శుభవర్తమానము గాబ్రియేలు దేవదూత మరి గొల్లలకు తెలియపరిచినట్టుగా మనం చూస్తున్నాం. గొల్లలు వచ్చి దేవుని ఆరాధించారు. నిజంగా క్రిస్మస్ అనగా క్రీస్తు ఆరాధన కదా. క్రీస్తును మనము ఆరాధించాలి. నిజంగా మరి ఆయనను ఆరాధించిన వారిని మనం ఆలోచన చేస్తే, మనం చదువుకున్న లేఖన భాగంలో జ్ఞానులు ఆయనను ఆరాధించారు, గొల్లలు కూడా ఆరాధించారు, ఇంకా పరలోకపు దూతలు కూడా దేవుని మహిమపరిచినట్టుగా మరి వాక్య భాగంలో మనం చూస్తున్నాం. లూకా సువార్త రెండవ అధ్యాయము పద్నాలుగో వచనంలో మనం చూస్తే కనుక, లూకా సువార్త రెండవ అధ్యాయం పద్నాలుగో వచనం, ఆ వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు. ఎవరికంట? యేసు ప్రభు వారికి మహిమయు. ఎవరికి? యేసు ప్రభు వారికి మహిమయు. ఆ ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అని దేవునికి స్తోత్రం చేయుచుండెను. నిజంగా క్రిస్మస్ అనగా క్రీస్తును ఆరాధించడం గనుక మరి నిజంగా జ్ఞానులు దేవుని ఆరాధించారు, గొల్లలు దేవుని ఆరాధించారు, పరలోక దూతలు కూడా దేవుని కొనియాడినట్టుగా మనం చూస్తున్నాం. మనము కూడా దేవుని ఆరాధించడానికి వచ్చాము, అంతేనా? మనము కూడా దేనికి వచ్చాము? దేనికి వచ్చాము? ఆరాధించడానికి, ఇంకా మన జీవితాన్ని దిద్దుకోవడానికి. హల్లెలూయా. మన జీవితాన్ని దిద్దుకోవడానికి, దేవుని చిత్తానికి లోబడడానికి, వాక్యానికి విధేయత చూపడానికి, ప్రతి విషయంలో మన జీవితాన్ని దేవుని చిత్త ప్రకారంగా ముందుకు సాగించడానికి. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో మరి జ్ఞాపకం చేసుకుంటే కనుక నిజంగా దేవుని మాటలు వించిన దేవుని సంగమా, మరి గొల్లలు దేవుని మహిమపరిచినట్టుగా మరి చూడండి, లూకా సువార్త రెండవ అధ్యాయము, లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై వచనం. అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి కదా. దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా దేవుని ఎలాగూ ఆరాధించాలి? వాక్య భాగం సెలవిస్తుంది, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించు వారు ఎలా ఆరాధించాలంట? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించమని మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. చూడండి ఆ మాట మరి యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో చూస్తే మరి ఆ వాక్యము మనకు కనబడతా ఉన్నది. చూడండి, యోహాను సువార్త నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనం, దేవుడు ఆత్మ గనుక ఆ ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. ప్రియమైన బిడ్డలారా, నిజంగా.
నిజంగా మరి దేవుడు ఆత్మ గనుక మరి ఆత్మతో సత్యంతో మనం దేవుని ఆరాధించాలి. ఆషమాషగా దేవుని ఆరాధన చేయకూడదు. వాక్య భాగంలో మరి నిర్గమకాండం ఒకసారి చూద్దాం. నిర్గమకాండం ఇరవై అధ్యాయము మూడో ఆజ్ఞ ఏడవ వచనం. నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. యెహోవా తన నామమును వ్యర్థముగా ఉచ్చరింపు వానిని నిర్దోషిగా ఎంచడంట. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిజంగా దేవుని వ్యర్థముగా ఆరాధించడానికి రాకూడదు. ఇక్కడ ఖచ్చితంగా దేవునితో మనము ఏకమై దేవుని ఆరాధించాలి. నిజంగా అలా ఆరాధించాలంటే మనము పరిశుద్ధత మనలో ఉండాలి. హల్లెలూయా. నిజంగా మనము దేవునితో కలిసి, దేవునితో ఏకమై, దేవునితో సహవాసం చేస్తూ ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధించాలంటే మనలో పరిశుద్ధత కావాలి. అందుకే ఆయన మరి అంటూ ఉన్నాడు, దేనికోసం వచ్చాడో చూడండి. మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదవ వచనం చూడండి. మొదటి తిమోతి మొదటి అధ్యాయం పదైదవ వచనం. ఆ పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చినని ఆ వాక్యము నమ్మదగినది పూర్ణాంగీకారమునకు యోగ్యమైనది ఉన్నది. అట్టి వారిలో నేను ప్రధానను. చూడండి ప్రియులారా, పాపులను రక్షించుటకు, పాపులను పవిత్రులుగా మార్చుటకు, పాపులను పరిశుద్ధులుగా మార్చుటకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరము నుండి దివికి దిగి వచ్చాడు. నిజంగా మనము పాపముతో జీవిస్తూ ప్రభువుని ఆరాధించలేము. నిజంగా అలా ఆరాధిస్తే వ్యర్థంగా ఆరాధించినట్టే. నువ్వు వ్యర్థముగా ఆరాధిస్తే దోషిగా ఎంచబడతావు. వాక్య భాగం సెలవిస్తుంది, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరింపకూడదు. వ్యర్థముగా ఎవరైతే ఉచ్చరిస్తారో వారిని నిర్దోషిగా నేను ఎంచను అని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. నిజంగా ఆత్మతో సత్యముతో దేవుని ఆరాధన చేస్తున్నామా? ఇంకా చీకటిలో పాపంలో బ్రతుకుతూ ఎలాంటి జీవితాన్ని జీవిస్తూ దేవుని ఆరాధన చేస్తున్నా? నిజంగా మన జీవితంలో పరిశుద్ధత ఉన్నదా? ఆయన రక్తము చేత మనం కడగబడ్డామా? ఆయన అడుగుజాడలో మనం నడుస్తున్నామా? దేవుడు తన వాక్యం ద్వారా స్పష్టంగా సెలవిస్తున్న మాట మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగు వచనంలో మనం చూస్తే కనుక, నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులైయుండుడి.
నేను పరిశుద్ధుడను కనుక మీరును పరిశుద్ధులైన. ఆ మాట చూద్దాం ఒకసారి. మొదటి పేతురు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పద్నాలుగో వచనం. నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక ఆ మీరును పరిశుద్ధులై ఉండుడని వ్రాయబడి ఉన్నది. నిజంగా వాక్య భాగము ముందుగానే సెలవిచ్చింది. దూత మరి మరియమ్మతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మరియమ్మ క్వశ్చన్ వేసినప్పుడు ఈ మాట చెప్తాది దూత. దూత ఏమనంటే, పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, నేను పురుషుని ఎరగని దానిని ఇది ఎలాగూ సాధ్యమంటే నీవు గర్భం ధరిస్తావు, కుమారుని కంటావు, ఆయనకు యేసు అని పేరు పెడతావంటే, నేను యేసు నేను పురుషుని ఎరగని దానినే ఇది ఎలాగూ సాధ్యమంటే పరిశుద్ధాత్మ నీ మీదకి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును, కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడు. ఎవరంట? పరిశుద్ధుడు. అక్కడ రాయబడ్డది కదా. ఇక్కడ కూడా ఏమంటున్నాడు? నేను పరిశుద్ధుడనై ఉన్నాను గనుక ఆ మీరును పరిశుద్ధులైనడు. నిజంగా పాపులమైన మనలను తన పవిత్ర రక్తము కదా ఎందుకొరకు ఆయన ధారపోశాడు, ఎందుకు తన రక్తాన్ని చిందించాడు అంటే నీ నా పాప జీవితాన్ని తొలగించడానికి, నీ నా పాప జీవితాన్ని కడిగి వేయడానికి, నిన్ను నీతిమంతునిగా మార్చడానికి. హల్లెలూయా, హల్లెలూయా, బోలే సుమరాజుకే. నిన్ను నన్ను నీతిగా తీర్చిదిద్దడానికి, పాపమనే ఆ మాలిన్యం నుండి, పాపమనే ఆ అలాంటి మరి అపవిత్రత నుండి మనల్ని విడిపించడానికి. అందుకే అంటాడు మరి మార్కు సువార్త రెండవ అధ్యాయము,
మార్కు సువార్త రెండవ అధ్యాయం పదిహేడవ వచనం.
అక్కడ ఏమంటాడంటే, నేను పాపులనే పిలవచ్చితిని గాని నీతిమంతులను పిలువరాలేదు. నిజంగా పాపులు పాపముతోనే మరి చనిపోతే భయంకరమైన నరకముంది. హల్లెలూయా, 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 హల్లెలూయా. పాపులు పాపముతోనే చనిపోతే ఏముంది? భయంకరమైన నరకం. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదనగా నిత్యం అగ్ని మండుతూనే ఉంటది, మనిషి కాలుతూనే ఉండాలి. ఎవరికి అది అంచబడ్డదంటే, ఎవరైతే ఎంత చెప్పినా వినకుండా, ఎంత చెప్పినా వినకుండా, నిజంగా వాక్య భాగం సెలవిస్తుంది, ఎన్నిసార్లు గద్దించినా లోబడనల్లని వాడు మరి తిరుగు లేకుండా హఠాత్తుగా మరణం పొందుతాడు. మరణం పొందడమే కాకుండా భయంకరమైన నరకం ఉందని కూడా దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. కనుక మనము ఉగ్రత పాలవుటకు కాదు దేవుడు మనల్ని నియమించింది. ఆయన ఈ లోకానికి వచ్చింది నీవు నేను శిక్ష పొందడానికి కాదు, ఆ శిక్ష నుండి నిన్ను తప్పించడానికి, రక్షకుడుగా రక్షణ భాగ్యం అందించడానికి ఈ లోకానికి ఆయన ఏతించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీ ఉగ్రత పాలవుతావా, రక్షణ పొందుకుంటావా?
దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుడను, మీరు పరిశుద్ధంగా ఉండాలంటే మీ పాపాన్ని మీరు ఒప్పుకోవాలి కదా. మీ పాపాన్ని మీరు ఒప్పుకోవాలి. వ్యర్థంగా ఆరాధన చేస్తే, వ్యర్థంగా దేవుని సన్నిధిలో గడిపితే ఏమీ లాభం లేదు, లాభం లేదు, లాభం లేదు, లాభం లేనే లేదు. కనుక నిజంగా ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించాలి. ఆత్మతో సత్యంతో ఆరాధించాలంటే ఖచ్చితంగా నీవు ప్రభు రక్తంలో కడగబడాలి. పాపాన్ని ఒప్పుకొని ప్రభు రక్తంలో కడగబడి పవిత్రుడిగా ప్రభువును ఆరాధన చేస్తే కదా, ఆరాధన చేస్తే నిజంగా పరలోకాన్ని దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. అందుకే ఇక్కడ వాక్య భాగంలో ఇక్కడితో ఆయన ఆపలేదు, కానీ ముందుకు సెలవిస్తున్నాడు. చూడండి, మొదటి పేతురు మొదటి అధ్యాయము పదహారు వచనంలో మనం చూస్తే గనక, కాగా మీరు విధేయులకు పిల్లలై మీ పూర్వపు అజ్ఞాన దశలో మీకుండిన ఆశలను అనుసరించి ప్రవర్తింపగా ఆ మిమ్మును పిలిచిన వాడు పరిశుద్ధుడైన ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ఉండుడి. సమస్త ప్రవర్తన యందు. నిజంగా చాలా మంది నేను పాపాన్ని వదిలిపెడుతున్నాను, ప్రభుని నమ్ముకుంటున్నాను కదా, ప్రభుని నమ్ముకుంటాను, జీవితాంతం వరకు నేను నమ్మకంగానే పరిశుద్ధంగానే ప్రభు కొరకే బ్రతుకుతానని బాప్తీసం పొందేటప్పుడు కదా, బాప్తీసం పొందుకునేటప్పుడు తీర్మానం చేస్తూ ఉంటారు, పలుకుతూ ఉంటారు కదా. వాక్య భాగం అంటుంది, నమ్మి బాప్తీసం పొందిన వాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. నిజంగా చాలా మంది బాప్తీసం తీసుకుంటారు, కానీ పూర్వం చేసే పనులన్నీ మళ్ళీ చేస్తూ ఉంటారు. తాగే అలవాటు ఉంటే తాగుతూ ఉంటారు, తిరిగే అలవాటు ఉంటే తిరుగుతూ ఉంటారు, బీడి తాగే అలవాటు ఉంటే బీడి తాగుతారు, సిగరెట్ అలవా తాగే అలవాటు ఉంటే సిగరెట్ తాగుతారు. ఈ విధంగా మళ్ళీ అజ్ఞాన దశలోకి వెళ్ళిపోతారు, మళ్ళీ పాపంలోకి వెళ్ళిపోతారు, ఇంకా చీకటిలోనే నడుస్తారు. కానీ ఆ జీవితం దేవునికి ఎంత మాత్రమును ఇష్టం కాదు. ఎవరికి భూమి మీద సమాధానం అంటే ఆయనకిష్టులైన పిల్లలకే. ఆయనకి ఇష్టంగా ఉండాలంటే సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా బ్రతకాలి. మాటలో, చూపులో, ప్రవర్తన, నడకలో కదా, వెనకను ముందును ఆయన మనల్ని ఆవరించి ఉన్నాడు. నిజంగా ఆయన మనల్ని పరిశోధించి తెలుసుకున్నాడు. ఆయన ఎదుట ఏ పాపము దాగి ఉంచలేము. ఏ మనము నిజంగా రహస్యంగా చేసిన ప్రతి పాపము కూడా ఆయన ముఖ కాంతిలో స్పష్టంగా కనబడుతుందంట. స్పష్టంగా తప్పు చేసి ఎవ్వరు కూడా యేసు ప్రభు వారి దగ్గర తప్పించుకోలేరు. ఎందుకంటే ఆయన నిన్ను నన్ను నిర్మించిన వాడు, సృజించిన వాడు, సృష్టించిన వాడు, సృష్టికర్త. హల్లెలూయా.
సృష్టికర్త. సో ప్రియ దేవుని బిడ్డలారా, ఎంతమంది ఇంకా పాపంలోనే ఉండి దేవుని ఆరాధన చేస్తున్నాం. ఆ ఆరాధనలో దేవుడు ఉండడు. ఆ ఆరాధన దేవునికి అందదు. ఆ ఆరాధన దేవునికి అందదు. ఈ రోజైనా దేవుడు నీకు నాకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఆయన రక్తంతో కడగబడతావా? పాప శిక్షను దేవుడు తీసివేయడానికి, పరలోకంలో నిత్య సంతోషం ఇవ్వడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నీకోసం ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. లోబడనల్లని ప్రజల వైపు దినమెల్లా తన చేతులు చాపుతున్నాడు. ప్రియ దేవుని సంఘమా, దేవుని బిడ్డలారా, నిజంగా సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులై ప్రభును ఆరాధించాలి. అప్పుడే నీ ఆరాధన దేవుడు అంగీకరిస్తాడు. నిజంగా యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా గొల్లలు, గానులు, పరలోక దూతలు దేవుని ఆత్మతో సత్యంతో ఆరాధించాలి. నీవు నేను అలా ఆరాధిద్దామా? అలాగ ఆరాధించాలంటే మన తప్పిదములను ఒప్పుకుందాం. అందరం కూడా తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. నిజంగా ఆయన రక్తములో కడగబడదాం, ఆయన రక్తములో కడగబడదాం. అందరు కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. దేవుడు మరొక్కసారి నీకు అవకాశం ఇస్తూ ఉన్నాడు. ఈ అవకాశాన్ని జారవిడుచుకుంటే నీవే నష్టపోతావు, నీవే శిక్షకు పాత్ర అవుతావు, నీవే నరకానికి వెళ్ళవలసి ఉన్నది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, సాతానుడు అనేక రీతులుగా మనుషులను ప్రేరేపణ, నిజంగా ప్రేరేపణ ఇచ్చి మనుషులను ఎంతో మందిని నిజంగా అనేకులు బస్సు కింద పడి చనిపోతున్నారు, రైలు కింద పడి చనిపోతున్నారు. ఇవన్నీ కూడా అపవాది ఆలోచనలే. నీ జీవితాన్ని నాశనం చేయడానికి అపవాది వేస్తున్న అగ్ని బాణములు, ఆ అగ్ని బాణములు ఆర్పివేయడానికి దేవుడు తన ఆత్మ ఖడ్గమును మనము ధరించుకోవాలి. ప్రియమైన బిడ్డలారా, వాక్యం అనే ఆత్మ ఖడ్గమును మనము ధరించుకోవాలి. నిజంగా ఈరోజు నీవు నేను మన తప్పులను ఒప్పుకొని సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధంగా జీవిస్తూ ప్రభును ఆరాధిస్తూ ప్రభు దీవెనలతో వర్ధిల్లుదాం. అందరం కూడా ప్రార్థన చేద్దాం. ఎవరు కూడా మౌనంగా ఉండక, ప్రభువా ఇంకా నేను నిన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నానేమో, నన్ను క్షమించని ప్రార్థన చేద్దాం. ఆయన రక్తంతో కడగబడదాం. పరిశుద్ధమైన జీవితాన్ని పొందుకుంటూ ప్రభుతో, ప్రభును ఆత్మతో సత్యంతో ఆరాధించి బిడ్డలుగా ముందుకు కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మీకు వందనాలు. ఘనుడా, నీకు స్తోత్రము తండ్రి. అలనాడు నీ మందిరానికి వచ్చి ప్రార్థించిన ప్రభువా, సుంకరి ప్రార్థనను మీరు విన్నారు ప్రభువా. అయ్యా, ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యము చాలక దేవా పాపినైనా నన్ను కరుణించమని ఎప్పుడైతే తనను తాను తగ్గించుకొని ప్రార్థించాడో వెంటనే ఆయన పాపాన్ని తీసివేసి ఆయనను పవిత్రునిగా మార్చిన దేవుడు తండ్రి, నీతిమంతునిగా తీర్చిన దేవుడు ప్రభువా. నిజంగా పాపంలో ఉండి నిన్ను ఆరాధిస్తే అయ్యా అది వ్యర్థమే ప్రభువా.
అయ్యా నీ రక్తంతో కడగబడుతూ పాపాన్ని ఒప్పుకుంటూ నీ రక్తంతో ఎంతమంది అయితే కడగబడుతున్నారో వారందరినీ దర్శించమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ రాత్రి ఈ యొక్క సాయంత్రకాల సమయంలో ఎంతమంది అయితే వాక్యాన్ని విని ప్రభా జీవితాలను సరి చేసుకుంటున్నారో అయ్యా వారందరినీ మీరు అయ్యా దృష్టించమని వేడుకుంటున్నాం తండ్రి. చూస్తున్న దేవా పరిశుద్ధుడా, నీ ఎదుట మేమేమి కూడా దాచి ఉంచలేము ప్రభా, ఏ చిన్న పాపాన్ని కూడా దాచి ఉంచలేము ప్రభా. పరిశుద్ధుడా, ఎంతమంది అయితే వారు తమ తప్పులను ఒప్పుకొని నీ రక్తంతో కడగబడి అయా నిన్ను ఆత్మతో సత్యంతో ఆరాధించడానికి అయా మరి సిద్ధపడుతున్నారు వారందరినీ దర్శించండి. మమ్మల్ని అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. మా పాపాలు మా శాపాలను మీరు తీసివేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఒప్పుకుంటుండగా అయా నీ పవిత్ర రక్తంలో ఇక్కడ మమ్మల్ని అందరినీ కడగండి ప్రభా. ఏసయ్యా పరిశుద్ధపరచండి అయా, క్షమించండి అయా, మా హృదయంలోకి రండి ఏసయ్యా, మాకు దేవుడుగా ఉండండి అయా, మీ ఆత్మతో నింపండి, అగ్నితో అభిషేకించండి ప్రభా. నీ వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఆత్మ కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించమన్నావు తండ్రి. ఆ విధంగానే ఆరాధిస్తూ నీ దీవెనతో వర్ధిల్లే భాగ్యం దయచేయమని ప్రభా, వాక్ విన్న మాటలు ప్రభా మా హృదయంలో భద్రం చేసుకుంటూ తలపోసుకుంటూ నెమరు వేసుకుంటూ నిత్యము నీ నీతి మార్గం నడిచే కృపాభాగ్యం మాకు దయచేయమని నీ దీవెనలు మాకు అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.